గౌతమ బుద్ధుడు, నాగార్జునుడు నడయాడిన నేల పల్నాడు అని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. చెన్నకేశవ ఆలయం, స్వయంభుగా వెలిసిన దత్తాత్రేయుడు, సింగరుట్ల నరసింహస్వామి ఆలయాలు, గొప్ప సంస్కృతి గల పల్నాడు ప్రాంతం కొన్ని రాజకీయ శక్తుల స్వార్థానికి ఫ్యాక్షన్ అడ్డాగా పేరుపడిందన్నారు. యువత గొడవల జోలికి పోకుండా చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్లేందుకు కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా కృషి చేస్తుందన్నారు. మండల కేంద్రమైన వెల్దుర్తిలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ మాచర్ల పరిసర ప్రాంతాలలో ఉన్న ప్రాచీన సంపద, సంస్కృతిని కాపాడి అభివృద్ధి చేస్తామన్నారు. గత ప్రభుత్వంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని మాచర్లకు స్వేచ్ఛావాయువులను ఇచ్చిన వీర సైనికులు టీడీపీ కార్యకర్తలని కొనియాడారు. అమృత్ పథకం, జలజీవన్ మిషన్ పథకం ద్వారా పన్నెండు వందల కోట్ల రూపాయలతో చేపట్టనున్న పనులను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా త్వరలో ప్రారంభిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. నియోజకవర్గంలోని ఎనభై ఏడు మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎనభై ఒకటి పాయింట్ తొంభై ఏడు లక్షల రూపాయల చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే అందజేశారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, nephrologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.